నామానికి మహిమ కలుగునాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి దేవుడు మరి ఒక అంశాన్ని, దేవుడు తలంతుని దేవుడు ఇచ్చాడు. తలంతుని బట్టి మీ ముందుకు నేను రావటానికి, వీడియో చేయడానికి కారణము, దేవుడు మనకి సహాయకారుడుగా లేకపోతే మనం ఈ లోకంలో ఏమీ చేయలేము. మన బలం కాదు, మన శక్తి కాదు కదా. మరి దేవుడు మనకిచ్చేటువంటి అంశం యొక్క పేరు ధనమా దేవుడా? మనమే నిర్ణయం చేసుకోవాలి. మనకు దేవుడా ధనమా, ఈ రెండిట్లో ఏది కావాలని కోరుకుంటామనేది నిర్ణయం దేవుడు మనకిచ్చాడు. కానీ ధనం పట్ల ఉన్నటువంటి వైఖరి ఏంటి, దేవుడి పట్ల ఉన్నటువంటి వైఖరి ఏంటి? మరి ఈ రెండాటిని దేది మనల్ని బతుకునిస్తుంది, నిత్య జీవాన్ని ఇస్తుంది అనే అంశము దేవుడు మనతో మాట్లాడి మనతో ముందుకి నడిపించిన విధానానికే ఆయనకు మనము కృతజ్ఞులమై ఉన్నాం. కాబట్టి వాక్యంలోకి వెళ్ళిపోదాం. సామెతలు 11వ అధ్యాయం 28వ వచనంలో చూద్దాము. 11:28. ధనము నమ్ముకొనువాడు పాడైపోను, నీతిమంతులు సిగురాకు వలె వృద్ధి నొందెదరు. రెండు విషయాలు ఇక్కడ మనకి కనపడుతున్నాయి. ధనము నమ్ముకున్నటువంటి వారు పాడైపోతున్నారు. అలాగే దేవుని మీద మరి ఆనుకున్నటువంటి వారు నీతిమంతులు సిగిరిస్తూ ఉన్నారు. మనము రెండు మాటలు మనకి ఇక్కడ పెట్టాడు. ధనము నమ్ముకున్నవాడు పాడైపోతున్నాడు, మరి నీతిమంతుడు ఇంకను సిగిరిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క పరిశుద్ధాత్మ, దేవుని యొక్క మహిమ, దేవుని మాటలు ఎవరైతే మరి ప్రత్యేకంగా దేవుని కార్యాలు మనం చూస్తూ ఉంటామో, దేవునితో మనం సహవాసం కలిగి ఉంటామో, దేవుని యొక్క గొప్ప కార్యాలు, మహత్కార్యాలు మనము చూస్తామో, దేవుడు మనల్ని నిత్య జీవానికి నడిపిస్తాడు. రెండు అంశాల మీద, ధనమా దేవుడా కదా. ఇక్కడ చూస్తుంటే ధనమును నమ్ముకున్నవాడు ఏమవుతున్నాడు? పాడైపోతున్నాడు. అదే మరి నీతిమంతుడు ఇంకను సిగురిస్తున్నాడు. ఈ మాటలను బట్టి మీరు ఇప్పుడు పరిశుద్ధులై ఉన్నారని నేను నమ్ముచున్నాను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 19వ వచనంలో చూద్దాము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19వ వచనం. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమటయు తుప్పియు తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిల్లెదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అచ్చట చిమటి అయినను తుప్పి అయినను దాన్ని తినివేయదు. దొంగలు కన్నము వేసి దొంగిల్లరు. నీ ధనము ఎక్కడ ఉండునో అక్కడ నీ హృదయము ఉండును. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మనము ఎక్కడ ధనము కూర్చుకోవాలి? పరలోకమందు ధనం కూర్చుకోవాలా, భూలోకమందు ధనం కూర్చుకోవాలా? అలా కూర్చుకోవటం వల్ల ఎక్కడ నీ ధనం ఉంటుందో అక్కడే నీ హృదయం ఉంటుందని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ హృదయం ఎక్కడుంది ఇప్పుడు? నీ ధనం ఎక్కడుంది? నీ హృదయము అక్కడ ఉంది. నువ్వు భూమి మీద కూర్చుకున్నావా? భూమి మీద నీ ధనం. పరలోకమందు కూర్చుకున్నావా? పరలోకమందు నీ ధనం. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మనము ధనం ఎక్కడ? దేవుడా? మరి ధనమా దేవుడా? మనం ఏది కోరుకుంటామంటే నిత్య జీవాన్ని కోరుకుంటాం ఎక్కువ. మరి లోకం విషయంలో చూస్తే మనము సుఖానుభవాలు కావచ్చు, ధన సంపదలు కావచ్చు, మనము ఏది కోరుకుంటామంటే ఈ లోకం పట్ల అయితే, లోక వైఖరి పట్ల అయితే మనం సుఖము ధనము కోరుకుంటాం. కానీ దేవుడు చెప్తున్నాడు, అంతకైనా శ్రేష్టమైనది నీకు నేను అనుగ్రహిస్తానంటున్నాడు. ఎప్పుడైనా మనం శ్రేష్టమైనది కోరుకుంటాం. మనకున్నటువంటి అలవాటు ప్రకారము, మన హృదయం బట్టి, మనకున్నటువంటి స్వాస్థ్యాన్ని బట్టి ఎక్కువ ఏది మనకు లాభాన్ని ఇస్తుందో అదే కోరుకుంటాం. మనం ఇక్కడ భూలోకంలో ఇది కూర్చుకుంటే మనకి ఇక్కడ నిత్య జీవాన్ని కోరుకుంటాం. అవును కదా? మరణాన్ని ఎవరు కోరుకోరు. బతుక కోరుకుంటాం, బతకాలి అని చెప్పేసి మనకి ఇంకా ఇంకా ఆయుష్ పొడిగిస్తే బాగుండు, ఇంకా ఎక్కువ ఆయుష్ ఉంటే బాగుండు, ఇంకా బతికితే బాగుండు అనేటువంటి మనం కోరుకుంటాం. మరి అలాగే ఈ ధనం కోరుకోవాలా, ఇప్పుడు నిత్య జీవం కోరుకోవాలా? మరి నీతిమంతులు ఇంకా సిగురు పెడుతూ ఉంటారన్నాడు దేవుడు. మరి ధనము నమ్ముకున్నవాడు ఏమవుతాడు? పాడైపోతాడని దేవుడు సెలవిచ్చాడు. మనం ఇప్పుడు నిత్య జీవాన్ని కోరుకుంటాం. ఎందుకంటే మనము ఇంకా సిగురు పెట్టాలి, ఇంకా ఎక్కువ జీవించాలి, యుగ యుగాలు ఉండాలి అని దేవుణ్ణి మనం కోరుకుంటాం. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు కోరుకోవాలంటే నిత్య జీవం. ఆమేన్, హల్లెలూయా. ధనము, సంపదలు, వెండి, బంగారాలు ఇవన్నీ కూడా ఈ లోకంలో నశించి పోతున్నాయి. కానీ మనము దేవుణ్ణి మరి నిత్య జీవాన్ని పొందుకొని దేవుని రాజ్యాన్ని కోరుకుంటాం, నిత్య జీవాన్ని కోరుకుంటాం. మనం ఎక్కువ దేన్ని కోరుకుంటాం? మనము ఏదైతే మనకు లాభకరమైందో, ఏదైతే మనకు మన జీవితానికి ఒక మార్గం చూపిస్తుందో దాన్ని మనం ఇప్పుడు కోరుకుంటూ ఉంటాం. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్తలో కూడా చూద్దాము. మరియు ఆయన వారితో ఇలా చెప్తా ఉన్నాడు. లూకా సువార్త 12వ అధ్యాయము తీద్దాం అందరము కూడా.
15 నుంచి 21 వరకు లూకా సువార్త. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైనటువంటి లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు ప్రయోజనమేమి? వానికి ఏమి లాభం? జీవం మూలము కాదనెను. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగూ చేతును, నా కొట్లను విప్పి వాటి కంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చి ఉండి ఉన్నది, సుఖముంచుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పి కొందరు కొదువనుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము నడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకు సమకూర్చుకొనువాడు అలాగుననే ఉన్నాడని చెప్పెను. దేవుని యందు లేక తన కొరకు సమకూర్చుకునేవాడు ఏమవుతున్నాడు? చనిపోతూ ఉన్నాడు. ఓ నా ప్రాణమా, తినుము, తాగుము, సుఖించుము. ఏమవుతుంది? ఈ రాత్రి నీ ప్రాణము వెళ్ళిపోతుంది, పోతుంది, చనిపోతున్నాము. మరి ఏమవుతున్నాయి? ఎవరు తింటున్నారు? ఎవరు తాగుతున్నారు? ఏమవుతుంది ఇదంతా? మరి నీవు ఇప్పుడు చేయవలసిన పని ఏమిటి? నీ ధనము. లాస్ట్ వచనంలో చూడండి, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనివాడు అలాగుననే ఉన్నాడని చెప్పాను. ఎలా ఉన్నాడు? చనిపోతా ఉన్నాడు. ఈ రాత్రి వెర్రివాడిగా ఉన్నాడు, తెలివి మాలిన వాడు ఉన్నాడు, తెలివైన వాడిగా లేడు. ఈ లోకంలో సంపాదించుకుని అది సంపాదించుకుని ఇది సంపాదించి ఏదో చేయాలనుకున్నటువంటి వాడు తెలివి లేనివాడు, వెర్రివాడు, వెర్రివాడా అంటున్నాడు. సమకూర్చుని, ఓ నా ప్రాణమా, తినుము, తాగుము, సుఖించుము అని చెప్తున్నాడు. చూసావా, ఈయన ఏమై ఉన్నాడు? వెర్రివాడై ఉన్నాడు. అందుకనే దేవుని పట్ల, దేవుని ఎడల ధనవంతుడు కాక తనకు తానే సమకూర్చుకున్నవాడు అలాగనే వెర్రివాడిగా ఉండును. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ. తిమోతి రాసిన పత్రికలో కూడా మనం చూద్దాం ఒక మాట. మొదటి తిమోతి 6వ అధ్యాయం 17వ వచనంలో, 6:17, మొదటి తిమోతి 6వ అధ్యాయం 17 వచనం. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచు వాడిని ఆజ్ఞాపించుము. ఆమేన్. హల్లెలూయా. దేవుని యందే నమ్మిక ఉంచు వాడని ఆజ్ఞాపించుమని దేవుడు సెలవిస్తున్నాడు. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, గర్వము ఉండొద్దు. నేను ధనవంతుని, నాకు ధనం బాగా ఉంది, నాకేమి కొదువలేదు అని అనుకుంటున్న వారు ఎంతోమంది నశించి కుప్పకూలిపోయిన వారు చాలామంది ఉన్నారు. దేవుడు సెలవిస్తున్నాడు ఇక్కడ, ఇంకా ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, ఆ స్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక. స్థిరమైనటువంటి ధనం ఎక్కడుంది? స్థిరమైనది ఎక్కడుంది? మన పరలోక రాజ్యములో దేవుడు మనకి ఉంచాడు. సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళంగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచువాడినని జ్ఞాపకం ఉంచుకొనుము. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథం 23లో చదివిస్తున్నాడు. 23, సామెతలు 23 4-5 వచనాలు. ఐశ్వర్యము పొందు ప్రయాసపడుకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును. నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్టు అది ఎగిరిపోవును. ఆమేన్. హల్లెలూయా. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము. ఓ ఐశ్వర్యం కావాలి, ఐశ్వర్యం కావాలి, పొద్దున్న లేచి అది ఇది వాడిని వీడిని మోసం చేయాలి, ఇది చేయాలి, అది చేయాలని ఇష్టానుసారంగా ప్రయాసపడకు. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకుము. నీకు అట్టి ప్రయాసము కలిగినను దాన్ని విడిచిపెట్టు. ఇప్పుడైనా సరే అలాంటి నీలో ధనము, డబ్బు, ఆస్తులు ఇవి కావాలని నువ్వు ప్రయాసపడుతున్నావు, ఇప్పుడైనా దాన్ని విడిచిపెట్టేస్తే నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది నీకు లేకపోవును, ఉండనే ఉండదు నీ దగ్గర.
ఏదైతే నువ్వు కావాలని కోరుకుంటావో, ఓ నా ప్రాణమా తినుము సుఖించు, ఓ రెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం దేని పట్ల నీ వైఖరి కలిగి ఉంటున్నావో అది నీ పట్ల ఉండనే ఉండదు. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును. ఆమేన్, హల్లెలూయా. నిశ్చయంగా అది రెక్కలు ధరించి ఎగిరిపో, అది నిశ్చయంగా రెక్కలు ధరించి ఎగిరిపోతుంది. అది నీ దగ్గర ఉండనే ఉండదు. సొలొమోను మహారాజు ప్రార్థన చేస్తున్నాడు, బుద్ధి కావాలని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి నీకు బుద్ధి జ్ఞానములతో పాటు ధనం, సంపదలు, సిరి సంపదలు కూడా నీకు అనుగ్రహిస్తున్నాను దేవుడు సెలవిచ్చాడు. ఇదని దేవునికి ఇష్టమైన సరంగా మనం ఉంటే, దేవుని వాక్యానుసారంగా, దేవుని చిత్త ప్రకారం మనం నడుచుకుంటే, నీవు ఏదైతే వద్దు నాకు ఈ ధనం పట్ల, ఈ లోకం పట్ల నాకు ఆశ లేదు, ప్రాణం పట్ల ఆశ లేదు నువ్వు ఎప్పుడైతే అనుకుంటున్నావో దాన్ని ధారాళంగా అనుగ్రహిస్తాడు ఆయన. నిత్య జీవాన్నిస్తాడు, నిత్య రాజ్యాన్ని నీకు అనుగ్రహించి నిన్ను నడిపిస్తాడని దేవుడు సెలవు. పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోనట్లు అది నీ ఎగిరిపోవు. పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోయినట్టు సమస్తం ఎగిరిపోతుంది, ఉండనే ఉండదని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే ఇంకొక విషయం కూడా, ఒక ధనవంతుడు విషయంలో మనం చూసుకుందాము. లూకా సువార్త ఒక ధనవంతుడు, ఒక లాజరు గురించి మనం మాట్లాడుకుందాం. లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం. ధనవంతుడు ఒకడుండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపూస నార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండేవాడు. లాజరను ఒక దరిద్రుడెను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండెను. చూడండి, ఒక ధనవంతుడు సుఖ అనుభవాలు అనుభవిస్తూ ఉన్నాడు. ఒక లాజరు దరిద్రుడై ఆయన గేటు దగ్గర పడి ఉన్నటువంటి వాడు. కానీ ఒకనాడు వీళ్ళిద్దరూ చనిపోయారు. వీళ్ళిద్దరూ చనిపోయి ధనవంతుడు నరకంలో వేతన పడుతూ ఉన్నాడు. ఈ లోకంలో సుఖ అనుభవాలు కావాలనుకున్నటువంటి వారు సుఖాలు అనుభవించేసి అందరినీ బాధ పెట్టి వారి దగ్గర వీరి దగ్గర అనవసరమైనటువంటి వడ్డీ వ్యాపారాలు చేసి అనవసరమైనటువంటి ఆస్తులు కూడబెట్టుకొని భూమి కబ్జాలని అవన్నీ ఇవన్నీ డబ్బు సంపాదించి ఆస్తుల కొరకు, పదవుల కొరకు, పేర్ల కొరకు, ప్రతిష్టల కొరకు నువ్వు చేస్తున్నటువంటి ఈ ధన వైఖరులన్నిటినీ, నీ సుఖ అనుభవాలు, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని నీవు అందరూ కలిసి ఎక్కడ పోతున్నారో తెలుసా? ఈ ఆశ కలిగి ఉన్నటువంటి వారందరూ కూడా నరకంలో యాతన పడుతూ ఉన్నారు.
దరిద్రులను పట్టించుకోవట్లే, దీనులు పట్టించుకోవట్లే, ఆహారం లేని వారిని పట్టించుకోవట్లే, వస్త్రహీనులను పట్టించుకోవట్లే, వీళ్ళందరినీ పట్టించుకోవట్లేదు. కానీ ఒకనాడు ధనవంతుడు చనిపోతున్నాడు, దరిద్రుడు కూడా చనిపోతున్నాడు. కానీ ధనవంతుడు సుఖ అనుభవాలు అనుభవించి నరకంలో యుగ యుగాలు ఆయన మరణ శిక్ష అనుభవిస్తూ అగ్నిలో అగ్ని ఆరట్లేదు, పురుగు చావక కాలిపోతూ ఉన్నాడు, కాలిపోతూ ఉన్నాడు. కానీ అక్కడ ఇంకా నిన్ను రక్షించేవారు ఒక్కరూ లేరు, ఎవరు కూడా నిన్ను రక్షించలేకపోతున్నారు. కానీ ఇక్కడ లాజరు కూడా చనిపోయాడు. ఆయన దేవుని యొక్క అబ్రహాము కుడి పార్శ్వన ఉన్నాడని కూడా మనం కింద వచనాలన్నీ కూడా మనం చూస్తే, అప్పుడు తండ్రి అయిన అలాగనే నాయందు తండ్రివైన అబ్రహామా నాయందు కనికార పడి తన వేలు కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. నీ దగ్గర నీ కుడిపార్శ్వన ఉన్నట్టు లాజర్ను ఒకచోట నా దగ్గర పంపించు, నేను యాతన పడతాను. నీటి కోన నీళ్లు కూడా దొరుకుతలేదంట ఆయనకి తాగటానికి. అయ్యో అయ్యో, నీవు అగాధంలో ఉన్నావు, నీకు నాకు చాలా దూరం, నీవు నా దగ్గరికి రాలేవు, నేను నీ దగ్గరికి రాలేను. నువ్వు భూమి మీద ఉండగానే నీవు పోగొట్టుకున్నావు, నీకెంతోమంది చెప్పారు, నీ దగ్గర ఉన్నటువంటి లాజర్ కూడా అన్నం పెట్టలే ఈరోజు కూడా. కాబట్టి నీవు చేసినటువంటి నీ సుఖానుభవాలకు ఇప్పుడు యాతన పడుతున్నావు. లాజరు అక్కడ శ్రమ పొందాడు కనుక ఇక్కడ సుఖిస్తున్నాడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, నా అన్నదమ్ములు ఉన్నారు, నా అక్క చెల్లెలు ఉన్నారన్నా, ఎవరున్నారన్నా అక్కడ ఎవరు నిన్ను పట్టించుకునే వాళ్ళు ఉండరు. చాలా జాగ్రత్తగా నీకు ఇప్పుడు ధనం పట్ల నీ వైఖరి ఏంటి, ఈరోజు దేవుడి పట్ల నీకున్నటువంటి ఆలోచన ఏంటి? నీవు ధనం నమ్ముకుంటావా, దేవుడు నమ్ముకున్నావా? దేవుడు నిర్ణయం నీకే ఇచ్చాడు. కాబట్టి ఈ విషయంలో మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నువ్వు చేసిన ఈ ఉపకారములకు, మాట్లాడిన ఈ సమయమును, ఈ యొక్క కృపను చూపించిన దేవానికి ఎంతమంది ఈ యొక్క వీడియో చూస్తున్నారు వారందరూ కూడా ప్రభా దీవెనకరంగా ఆశీర్వాదం, నిత్య జీవనం పొందుకోవడానికి సహాయం చేయండి ప్రభా. వారిని దీవించండి, ఆశీర్వదించి మహిమ పొందుకునేటట్టుగా, నీ ఆత్మను పొందుకుని, నీ అభిషేకాన్ని పొందుకుని నిత్య జీవాన్ని పొందుకునేటువంటి అయ్యా, ఈ లోకంలో దేనిని నమ్ముకొనక ప్రభా అయ్యా పరలోక రాజ్యము పైనున్న వాటిని వెతికే వారిగా సహాయం చేయమని, వారందరినీ దీవించమని, మహిమను కుమ్మరించమని, నీ సమాధానం వారి అందరి మీద దయచేయమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆమేన్.